నమస్కారం ఫ్రెండ్స్, నేను పర్వేజ్ అహ్మద్. మీరు చూస్తున్నారు RT crime news. Medchal జిల్లా కుత్బుల్లాపూర్ మండలంలోని దిండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. శుక్రవారం తెల్లవారుజామున దిండిగల్ సెకండ్ తండాలోని కిరాణా షాప్ నిర్వహించుకునే నలభై ఐదు సంవత్సరాలు గల జె శాంతి అనే మహిళను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. సంఘటన గురించి తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకుని పరిశీలించారు. అయితే ఈ ఘటన పూర్వాపరాలపై మరింత సమగ్ర దర్యాప్తు చేపడతామని, త్వరలోనే పూర్తి వివరాలను తెలియజేస్తామని, నిందితులను పట్టుకుని అన్ని వివరాలు కూడా తెలియజేస్తామని సంఘటనా స్థలాన్ని దర్శించిన మేడ్చల్ డీసీపీ ఎన్ కోటారెడ్డి మీడియాకు తెలియపరిచారు. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి RT crime news, అనుక్షణం తాజా సమాచారం.
ఈ ప్రాంతంలో ఒక మహిళ సింగిల్గా ఇక్కడ కిరాణా షాప్ నడుపుకుంటూ ఉంటుంది. ఆమెను ఎవరో అనుమానాస్పదంగా చనిపోయి ఉన్నది. ఆమె తలకి గాయాలు ఉండటము ఇవన్నీ చూస్తే ఆమె మృతి పట్ల అనుమానం ఉంది. ఇప్పటికే ఫింగర్ ప్రింట్స్, క్లూస్ టీము, మన లోకల్ సిఐ సతీష్ వీళ్ళందరూ వచ్చి దీన్ని పరిశీలించడం జరుగుతున్నది. ఇప్పుడు డాగ్ స్క్వాడ్ని ఇంకా అదర్ టీమ్స్ని కూడా పిలిపిస్తున్నాం ఇక్కడ. అయితే ఎవరన్నా వ్యక్తులు చంపారా లేకపోతే ఆమంతటా ఆమె పడ్డదా అనే దాని మీద ఇంకా మనకి పూర్తిగా పోస్ట్మార్టం చేస్తే కానీ ఆ గాయాలను బట్టి మనం ఒక నిర్ధారణకు రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ మహిళ సింగిల్గా ఉంటుంది కాబట్టి ఇంతకుముందు ఏమవుతుందంటే ఎవరితోటన్నా వివాదాలు ఉన్నాయా, ఎవరైనా గొడవలు జరిగినా అనే యాంగిల్లో కూడా వెరిఫై చేస్తున్నాం. ఇమీడియట్గా దీన్ని కేసు సీరియస్గా తీసుకొని ఇన్స్పెక్టర్ పరిధిలో దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే దీన్ని డిటెక్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
Any suspects about anyone? Are you suspecting anyone?
No no so far no. Okay.
చేశారో ఏం చేశారో తెలీదు. ఇలాంటి శిక్ష ఏ తల్లికి రావద్దు. అందరికీ అక్క చెల్లెళ్ళు ఉండొచ్చు మీకు. దయచేసి ఇలాంటి సిచ్యువేషన్ ఏ సిస్టర్కి బ్రదర్స్కి రానివ్వకుండా కొంచెం దయచేసి సిస్టర్కి ఆడవాళ్ళని గౌరవించడం చాలా మంచిదని కోరుకుంటున్నాను నేను. ఏ తల్లికి ఇలాంటి కష్టపడడం అసలు ఏ అమ్మాయికి రావద్దు.
తల్లి తండ్రి లేకుండా చేశారు సార్. ఇప్పుడు అనాథ అయింది సార్ ఆమె.
ఆమె ఇప్పుడు నేను ఎవ్వరు లేకుండా అనాథగా
ఆమెకి ఎవ్వరు లేకుండా అనాథమైంది.
అమ్మ లేదు, తండ్రి లేడు, తమ్ముడు లేడు, అమ్మ ఉన్నది కూడా పోయింది.
ఉండిపోతుంది.
ఒక ఆమెనే ఉంది.
ఒక్క న్యాయం జరగాలి మీ వల్లైనా కానీ మీ మీడియా వల్ల కానీ. మీరందరికీ.